హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా అంటే చాలా టేస్టీగా, స్పైసీగా, కొంచెం స్పైసీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఈరోజు నేను కోడిగుడ్డు వెల్లుల్లి కారం అలాగే టమాటా మిరియాల రసం అయితే పెట్టానండి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టి పక్క పెట్టేసుకున్నాను. మసాలా కోసం ఒక 2 వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు. కొంచెం ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్, సరిపోతే మనం తర్వాత వేసుకోవచ్చు రుచి చూసుకొని. అలాగే ఒక పావు స్పూను మిరియాల పొడి. ఇవి గ్రైండ్ చేసేసుకుందాము పౌడర్ లాగా. చక్కగా నలిగిపోయింది, మెత్తగా మసాలా అయితే రెడీ అయిపోయింది ఎగ్ వెల్లుల్లి కారం కోసం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో ఒక 4 గరిటెలు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్ ఎగ్ అయినా చికెన్, మటన్ ఇటువంటి వాటికి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఎగ్స్ని ఇట్లాగా హాఫ్గా అయితే కట్ చేసేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న ఎగ్స్ ఆయిల్లో పసుపు వేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలాగ ప్యాన్లో వేసుకొని రెండు వైపులా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. సొన వైపు పెట్టుకుంటే ఆయిల్లో కుక్ అయ్యి చక్కగా స్టిక్ అయ్యి ఉంటుంది. ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ ఇలాగా ఫ్రై చేసుకొని పైన కొద్దిగా మసాలా, ఉప్పు, కారం చల్లుకొని కూడా తీసుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్ తీసుకునేటప్పుడు ఇలా చేసుకున్న చాలా బాగుంటుందండి. మనం కట్ చేసుకున్న ఎగ్స్ రెండు వైపులా జస్ట్ లైట్గా ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సొన సపరేట్ అవ్వకుండా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఫస్ట్ సొన వైపు పెట్టుకొని, అందుకనే సొన విడిపోకుండా చక్కగా ఉంది చూడండి. ఇప్పుడు ఎగ్స్ తీసేసి పక్కకు పెట్టేసుకున్నాం. అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా. మనం రసం కోసం వాటి కోసం కట్ చేసుకున్నట్టు పెద్దగా కాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతుండగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను.
బాగా కలుపుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఇది మనకి బాగా గ్రేవీగా పులుసు కూరలా ఉండదు కాబట్టి ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా మసాలా పట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది కూడా వేసేసుకొని కలుపుకుందాం. బాగా గ్రేవీగా ఉండదు, అలానే పొడి పొడిలాడుతా కాకుండా స్పైసీ స్పైసీగా కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు సూపర్ అని. మసాలా కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా పెట్టేసుకొని జస్ట్ లైట్గా కొద్దిగా వాటర్ అయితే ఇలాగా వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్. వాటర్ వేసుకోకుండా మనం అట్లా ఫ్రై ఫ్రైగా ఉంచేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా మనం వాటర్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేది కొంచెం సాఫ్ట్ అవుతాయి, పచ్చిదనం లేకుండా ఉంటుంది. మనం మసాలా కూడా వేసుకున్నాం కాబట్టి అది కూడా కొద్దిగా పచ్చిదనం లేకుండా చాలా సాఫ్ట్గా తయారవుతుంది. అలాగే వాటర్ చల్లుకోవడం వల్ల ఎగ్ కూడా మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా పట్టుకుంటాయి, ఎగ్ కూడా టేస్టీగా అనిపిస్తుంది. అందుకే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ ఏం కాదు, జస్ట్ లైట్గా వాటర్ చల్లుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు లాస్ట్ అండ్ ఫైనల్గా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం రైస్లోకి కానీ రోటీలకు కానీ సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అనాల్సిందే. నేను ఇవాళ రసం పెట్టుకొని అలాగే ఈ వెల్లుల్లి కారం, ఎగ్ వెల్లుల్లి కారం అయితే చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.